కీర్తనల గ్రంథములోని ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న పదమూడు వచనములు ప్రధాన గాయకుడైన యదూతూనునకు దావీదు కీర్తన నా నాలుకతో పాపము చేయకుండునట్లు నా మార్గములను జాగ్రత్తగా చూచుకొందును భక్తిహీనులు నా ఎదుట ఉన్నప్పుడు నా నోటికి చిక్కము ఉంచుకొందుననుకుంటుని నేను ఏమీయూ మాట్లాడక మౌని నైతిని క్షేమమును అయినను పలుకక నేను మౌనముగా నుంటిని అయినను నా విచారము అధికమాయను నా గుండె నాలో మండుచుండెను నేను ధ్యానించుచుండగా మంట పుట్టెను అప్పుడు నేను ఈ మాట నోరారా పలికితిని యహోవా నా అంతము ఎట్లుండినది నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకునగోరుచున్నాను నా దినముల పరిమాణము నీవు బెత్తెడంతగా చేసియున్నావు నీ సన్నిధిని నా ఆయుష్కాలము లేనట్టేయున్నది ఎంత స్థిరుడైనను ప్రతివాడును కేవలము వట్టి ఊపిరివలే ఉన్నాడు మనుషులు వట్టి నీడ వంటి వారై తిరుగులాడుదురు వారు తొందరపడుట గాలికే గదా వారు ధనము కూర్చుకుందురు గాని అది ఎవనికి చేజిక్కునో వారికి తెలియదు ప్రభువా నేను దేని కొరకు కనిపెట్టుకుందును నిన్నే నేను ఉన్నాను నా అతిక్రమములన్నిటి నుండి నన్ను విడిపింపుము నీచులకు నన్ను నిందాస్పదముగా చేయకుము దాన్ని చేసినది నీవే గనుక నోరు తెరవక నేను మౌని నైతిని నీవు పంపిన తెగులు నా మీద నుండి తొలగింపుము నీ చేతి దెబ్బ వలన నేను క్షీణించుచున్నాను దోషములను బట్టి నీవు మనుషులను గద్దింపులతో శిక్షించినప్పుడు చిమ్మట కొట్టిన వస్త్రము వలె నీవు వారి అందము చెడగొట్టెదవు నరులందరూ వట్టి ఊపిరి వంటివారు యహోవా నా ప్రార్థన ఆలకింపుము నా మొర్రకు చెవియొగ్గుము నా కన్నీళ్లు చూచి మౌనముగా నుండకుము నీ దృష్టికి నేను అతిథి వంటివాడను నా పితరులందరి వలె నేను పరవాసినై ఉన్నాను నేను వెళ్ళిపోయి లేకపోకమునుపు నేను తెప్పర్లునట్లు నన్ను కోపముతో చూడకుము ఇంతటితో కీర్తనుల గ్రంథములోని ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో ఉన్న పదమూడు వచనములు పూర్తి చేయబడినవి